సో నైన్టీన్త్న ఆప్షన్స్ చేంజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఆప్షన్స్ చాలామంది వరకు కన్ఫ్యూజన్, ఆప్షన్స్ పెట్టడంలోనే చాలా చాలా కన్ఫ్యూజన్ అనమాట. ఎవరికైనా, ఏ స్టూడెంట్కైనా పేరెంట్కైనా ఇంతవరకు ఏ కాలేజీలో సీట్ వస్తుందో, మనం అనుకున్న కాలేజీలో సీట్ వస్తుందో రాదా అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో నైన్టీన్త్ డేట్ అయిపోయినంత వరకు మనకి ఏముంటుందంటే కన్ఫ్యూజన్ ఉంటుంది. తర్వాత సీట్ వచ్చిన తర్వాత మంచి మనం అనుకున్న కాలేజీలో వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం, సెకండ్ కౌన్సిలింగ్ పోము. ఒకవేళ మనకు అనుకున్న కాలేజ్ రాకపోతే మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్ ఎప్పుడు అని ఆలోచిస్తాం. సో అప్పుడు మనకు ఇక్కడ ఆప్షన్స్ చేంజ్ చేసే టైంలో మీరు ఒకవేళ ఆప్షన్స్ చేంజ్ చేయాలనుకుంటే ఒకసారి మళ్ళీ చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి. నేను పెట్టినటువంటి ఆప్షన్స్లో హాస్టల్ ఫెసిలిటీ బాగుందా, ఫ్యాకల్టీ బాగుందా, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, ఎటువంటి గుర్తింపు ఉంది, నేను పెట్టినటువంటి కాలేజ్కి నేను కంపల్సరీ వెళ్ళగలుగుతానా, ఉండగలుగుతానా అనేది మీరు డిసైడ్ అవ్వండి. సో నేను ఈ కాలేజ్ కాకపోతే ఇంకో కాలేజీ అనుకొని అలాట్మెంట్ వచ్చిన తర్వాత మీరు కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఈ కాలేజీ వేరే వాళ్ళు ఎవరో చెప్పారనేసి ఆ కాలేజ్ సరిగా లేదని చెప్పారనో, లేదంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఇంత దూరం నేను ఉండలేను అనో, లేకుంటే ఇక్కడ ఫెసిలిటీస్ సరిగా లేవనేసో ఇలాంటివి డిసైడ్ అయ్యి మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్ పోయి మళ్ళీ అక్కడ కూడా అదే పరిస్థితి అనేది ఏర్పడి తెచ్చుకోకండి. సెకండ్ కౌన్సిలింగ్ ఏ విధంగా ఉంటుందో కూడా తెలియదు. సో ఆప్షన్స్ పెట్టే ముందు మీరు బాగా థింక్ చేయండి. యూనివర్సిటీస్ విషయంలో ఎటువంటి ఆలోచన అయితే చేయకండి. మొదట యూనివర్సిటీస్ అనేది పెట్టిన తర్వాత కాలేజీ విషయంలో ఒకరు అది బెస్ట్ కాలేజ్ అంటే అందరూ అదే కాలేజీకి వెళ్తారు. సో అలా అని కాకుండా బెస్ట్ కాలేజ్ తీసుకోండి, ఓకే. దాంతోపాటు బెస్ట్ కాలేజ్ మనం ఎట్లా డిసైడ్ అవుతాం? ముఖ్యంగా చెప్పాలంటే మీరు ముందు ఫస్ట్ తీసుకోవాల్సింది మీ సరౌండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ కాలేజ్ ఏదైనా ఉందా, సో దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. సెకండ్ ప్రిఫరెన్స్, దూరంగా ఉన్నా కానీ నేను వెళ్ళగలుగుతాను అంటే దూరంగా ఉన్న బెస్ట్ కాలేజ్ ఏదో చూడండి. తర్వాత దగ్గర ఉన్నటువంటి యావరేజ్ కాలేజెస్ అంటే పర్లేదు అక్కడ చేరినా నేను చదువుకొని నేను చదివి వాళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్ చెప్తే నేను ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ చదివేసి నేను హండ్రెడ్ పర్సెంటేజ్ అచీవ్ అవుతానంటే సో జాయిన్ అవ్వచ్చు. సో అలాంటిది కాకుండా ఏదో కాలేజెస్ అన్ని మొత్తం స్టేట్ బయట పెట్టేశాను అనుకోండి, నెంబర్ ఆఫ్ కాలేజెస్ చాలా ఇబ్బంది పడుతుంది. ఆ కాలేజీలో మీకు తర్వాత తెలియకుండా పెట్టేశానంటే ఇబ్బంది పడవుతాను అన్నమాట. సో ఇదంతా థింక్ చేసి మీరు నేను ఆ కాలేజీలో ఉండగలుగుతాను అంటేనే ఆప్షన్స్ అనేది పెట్టేశాను.
ఫస్ట్ అంటారు నేను ఎక్కడైనా ఉండగలుగుతాను స్టేట్లో అనేసి, తర్వాత వెళ్ళిన తర్వాత ఇక్కడ వద్దు, ఫుడ్ సరిగా పడదు, ఇలాంటివన్నీ చెప్తా ఉంటారు అనమాట. మనకు అనుకూలంగా ఉండాలి, అదే బెస్ట్ కాలేజ్. మనకు అనుకూలంగా ఉండాలి, అది బెస్ట్ కాలేజ్. మీరు చదవగలుగుతారు. మీరు చదివినారంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్తో మాత్రమే కాకుండా క్యాంపస్ ఇంటర్వ్యూ రాకపోయినా బయటకు వెళ్ళినా కానీ మీరు అచీవ్ అవ్వగలుగుతారు. సో బెస్ట్ కాలేజ్ అని ఎట్లా డిసైడ్ చేస్తాం? ఫస్ట్ ఆ కాలేజీలో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర నుంచి, ఆ కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు క్యాంపస్ ప్లేస్మెంట్స్ మాత్రమే తీసుకోకండి. ఆ కాలేజీ ఫ్యాకల్టీ ఏ విధంగా ఉన్నారు, ఫ్యాకల్టీ అంటే ఏఐసిటిఈ నార్మ్స్ ప్రకారంగా ఉంటుంది. బట్ అక్కడ ఎక్విప్మెంట్స్ కానీ, హాస్టల్ ఫెసిలిటీ కానీ, సో అక్కడ ఉండేటువంటి వాతావరణం కానీ ఏ విధంగా ఉంది అనేది మీరు చూజ్ చేసుకొని దాని పరంగా బెస్ట్ కాలేజీని చూసుకోండి. అదేవిధంగా ర్యాంక్స్ ఏదైతే కనుక తక్కువ ఉంటాయో అది ఇంకా మనం ఓపెన్గా చెప్పాలంటే బెస్ట్ కాలేజ్ అని ప్రైమరీగా అనుకుంటాం. వాటితో పాటు ర్యాంకు లక్ష పైన వచ్చినా కానీ మన చుట్టుపక్కలలోనే కాలేజ్ ఉందనుకోండి, మీరు ఆ కాలేజ్ మీకు పర్లేదు అనిపిస్తే కనుక ఆ కాలేజ్ జాయిన్ అయిపోండి. ఓకే, సో కాబట్టి మీరు ఏదైనా కానీ పక్కన వాళ్ళు చెప్పారనేసి అలాంటిది కాకుండా మీరు ఓన్గా డిసైడ్ చేసుకొని నేను ఆ కాలేజీలో ఉండగలుగుతాను అనేది బేస్ చేసుకొని మీరు ఆప్షన్స్ చేంజ్ చేసుకోండి. లేదంటే ఆప్షన్స్ని ఒకసారి రివైజ్ చేసుకో చూడండి, చూసి ఆ కాలేజ్ నేను వెళ్తాను ఖచ్చితంగానే వంటివి మాత్రమే మీరు ఆప్షన్స్ పెట్టండి. Okay, thank you.